హాయ్ అండి, నమస్తే. నేను ఇప్పుడు ఈ పాత పట్టీల్ని కొత్త పట్టీల్లాగా ఇంట్లోనే ఎలా షైన్ చేసుకోవాలో చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ ఇవైతే చైన్లు కూడా ఊడిపోయినాయి అనమాట, బాగా పాతవైపోయినాయి, వాడట్లేదు కూడాను, పక్కన పెట్టేశాను వీటిని అయితేను. కానీ ఎలాగో కడుగుతున్నాను కదా అని ఇందులో వేస్తాను అనమాట. ఇదైతే వాడేసిన చింతపండు, పులుసు పిండేగా మిగిలిన చింతపండులో ఈ పట్టీలన్నింటినీ వేస్తున్నానండి. ఇంట్లో ఉన్న వాటితోటి మనం ఇలా షైన్ చేసుకోవచ్చు. ఈ పట్టీలు పైన చేత బాగుంది కానీ కింద చైన్లు అయితే ఊడిపోతున్నాయి అంతేను, కానీ పట్టీలు బాగానే ఉన్నాయి. ఇందులో తినే సోడా వేస్తున్నానండి, కొంచెము తినే సోడా వేస్తున్నాను. పులుపులో కదా వేస్తున్నాం, ఆ నలుపుతనం అనేది వచ్చేస్తుంది తొందరగాను. మీరే చూడండి, ఆ చింతపండు ఈ కలర్లో ఉంది కదా, ఈ నలుపుదనం మొత్తం కిందకు వచ్చేసి మొత్తం నల్లగా అయిపోయింది చింతపండు అయితే. లాస్ట్లో మీరే స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి, ఇక్కడ పులుపులో వేసాం కదా, అందుకనే ఇలా ఫామ్ అవుతుంది అనమాట, నొరగ నొరగ కింద. ఇప్పుడు ఇందులో వెనిగర్ వేస్తున్నాను. వెనిగర్ కూడా ఇలా షైన్ అవ్వటంలో రాగి వస్తువులు కానీ ఇలా వెండి వస్తువులు కానీ షైన్ అవటంలో బాగా మంచిగా పనిచేస్తుంది అనమాట. చూడండి, మూడు వేసేపాటికి ఎలాగా గ్యాస్ ఫామ్ అవుతుందో. సో ఇప్పుడు వీటిని ఒక 1 or 2 hours అలా వదిలేసేయండి, అప్పుడు దాంట్లో ఉన్న నల్లదనం మొత్తం వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, కలర్ అయితే చేంజ్ అయింది కదా. ఇప్పుడు వీటిల్ని బ్రష్ తీసుకొని వాడి పక్కన పడేసిన బ్రష్ ఉంటుంది కదా, టూత్ బ్రష్, దాంతో మనం వీటిని మళ్ళీ నీట్గా బ్రష్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, కొంచెం షైన్ అయితే అవుతాయి, కానీ మురికైతే మనం ఈ బ్రష్తో కానీ రుద్దితే కానీ పోవు. ఇప్పుడు విమ్ లిక్విడ్ కానీ సర్ఫ్ కానీ సబ్బు కానీ ఏదైనా తీసుకొని ఈ బ్రష్ తోటి ఇలాగా మొత్తము కూడా బ్రష్ తోటి మొత్తం రుద్దాలన్నమాట. అప్పుడు కానీ తెల్లగా రావండి, చాలా తొందరగానే తెల్లగా వచ్చేస్తాయి. నేను ఇక్కడ వీడియోలో మీకు నిదానంగా యాజ్ టీజ్ నేను ఎలాగా అయితే క్లీన్ చేశానో పెడుతున్నాను అనమాట. ఏది కూడా స్పీడ్లో పెట్టలేదు వీడియో అనేది. చూడండి, ఇలాగ జస్ట్ ఇలాగ అప్లై చేసేసి గట్టిగా తోమితే తెల్లగా అయితే వచ్చేస్తే నలుపు మొత్తం పోతుంది. ఇదిగోండి, మీకు ఇక్కడ వీడియోలో క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తున్నాను అనమాట. చూడండి, ఈ మూడు జతలకి బ్రష్ అయితే పెట్టేసాను అనమాట. బాగా చూడండి, బ్లాకిష్ అనేది కిందకి దిగిపోతుంది. ఈ పైన రెండు పట్టీలు కొంచెం వాడినవి కాబట్టి తొందరగా మురికి వదిలిపోయింది. ఈ కింద పట్టీలు అయితే బాగా సాగిపోయినాయి కూడా, మీరు వాటిని చూస్తేనే అర్థమవుతుంది. అందుకని కొంచెం అవైతే నల్లగానే ఉన్నాయి, అది కూడా చెప్తున్నాను నేను. ఈ పైన రెండు మటుకు చక్కగా అచ్చు మెరుగు పట్టినట్టే బయట మెరుగు పెడితే ఎలా ఉంటుందో అలా అయితే వచ్చినాయండి. చాలా బాగా వచ్చినాయి ఇవైతేను. అంటే వెండిలో కూడా క్వాలిటీ అనేది ఉంటుంది, ఒక్కొక్క వెండి నల్లగా కూడా అయిపోతుంది, ఒక్కొక్క వెండి తెల్లగా వచ్చేస్తుంది. సో బ్యాక్ సైడ్ కొంచెం మురుకుంది, అది కూడా బ్రష్తో తోమేస్తే అయిపోతుంది, తెల్లగా వచ్చేస్తుంది అది కూడా మళ్ళీ.
సేమ్ ఇప్పుడు ఎలాగా బ్రష్తో తోమామో మళ్ళీ వీటిని కూడా మళ్ళీ ఇంకొకసారి ఇలాగ తెల్లగా వచ్చే విధంగా తోముకోవాలి, మురికంతా పోయే విధంగా. చెప్పాను కదా, ఈ రెండు అయితే చాలా బాగా షైన్ వచ్చినాయి ఈ రెండు జతలు కూడాను పట్టీలు. శ్రావణ మాసం వస్తుంది కదండి, ఎవరన్నా ఇలాగ చేయాలి అనుకుంటే మీకు ఉపయోగపడేటట్టు ఉంటుంది. చింతపండు ప్లేస్లో మీరు కుంకుడుకాయలతో కూడా ట్రై చేయొచ్చు. కుంకుడుకాయలు కూడా బాగా తొందరగానే తెల్లగా వస్తాయి. చూడండి, కొత్త పట్టీలాగానే వచ్చినాయి అన్నమాట ఈ రెండు జతలును. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో మీకు ఉపయోగపడే వీడియోస్ మాత్రమే ఉంటాయి, ఎటువంటి వ్లాగ్స్ అలా ఏం పెట్టను అనమాట. నాకు అలా చేయడం కూడా రాదు. ఏమన్నా వీడియో చూస్తే మనుషులకు ఉపయోగపడాలి అని అనుకుంటానన్నమాట. ఇదిగోండి, ఇదైతే కొంచెం ఈ విధంగా వచ్చిందనమాట. చెప్పాను కదా, ఇది ఎగ్జాక్ట్ ఇదైతే 5 ఇయర్స్ అబోనే అయినాయండి ఈ పట్టీలు. ఈ పట్టీలు అయితే చేయించిన పట్టీలండి. ఈ మోడల్ మిషన్ మీద అయితే కుదరదు, చేత్తో చేసిన పట్టీలు అనమాట ఇవి. ఇవి కొన్న పట్టీలే, ఇవి తెలుస్తుంది. ఇవైతే 6 ఇయర్స్ బ్యాక్ పట్టీలు అనమాట, అందుకే కొంచెం నల్లగానే ఉన్నాయి.